అదిగో అన్నా క్యాంటీన్ అమ్మలా ప్రతి పూట అన్నం పెట్టి పేదోడి కాలే కడుపుకు ఆకలి తీర్చే ఐదు రూపాయల అమృతమైంది ఇది మంచి ప్రభుత్వం యువతలో ఉదయించెను నూతన ఉత్సాహం డిఎస్సి నోటిఫికేషన్ తో ప్రతి తల్లి మనసు మురిసి ముగ్గేసింది ఇది మంచి ప్రభుత్వం సంక్షోభంలో కూడా మన క్షేమం కోసం శ్రమించి సైన్యమై కదిలి మనకు సాయం అందించింది ప్రభుత్వం అన్యాయంగా మన భూములను లాక్కునే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసేసి అందరి కష్టం తీర్చింది మనకు అండగా నిలిచింది